అందరికీ జై భీమ్. ఈరోజు అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం ఇక్కడ దళిత సంఘాలు, ప్రజా సంఘాలు అందరము ఈరోజు సమావేశం వేయడం జరిగినది. ఈరోజు సమావేశానికి కారణాలు ఏమిటంటే, ఇది ఒక నాలుగైదు రోజుల నుంచి సోషల్ మీడియాలో కనంపల్లి విషయం పైన గొల్ల జానకి గారు, తర్వాత తిరుమలేష్ అనేదితో అతనితో మాట్లాడిన వీడియో ఆడియో కాల్ విషయం పైన మేము మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఇక్కడ ప్రజాస్వామ్యంలో అందరూ సమానులే అని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగం రాశారు. ఆ రాజ్యాంగాన్ని అనుసరించుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కుల సంఘము, ప్రజా సంఘాలు అన్ని అన్నీ కలుపుకొని ఒక ప్రజాబద్ధంగా ఉద్యమాలు చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్న క్రమం. అలాంటి క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఏ రాజకీయ పార్టీ అయినా కావచ్చు, రాజకీయ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత విషయాలు మీ రాజకీయ పార్టీలో మీరు మీరు మాత్రమే చర్చించుకొని మీరు మీరు వ్యవహారాలు చేసుకోవాలి. అలా లేని పక్షంలో ఒక మాదిగ కులాన్ని దూషిస్తూ, ఒక మాదిగ కులం అంటే హీనంగా చూస్తూ, ఒక మాదిగ ఉద్యోగస్తుల్ని హీనాతి హీనంగా మాట్లాడుతూ, చెప్పుకోలేని విధంగా మాట్లాడుతూ ఈ విధంగా మాట్లాడడము సమాజం కాదు. ఎవరైతే గొల్ల జానకి గారు ఉన్నారో వాళ్ళకి మేము మర్యాదపూర్వకంగా కూడా చెప్తున్నాము. ఈ మీడియా సమావేశంలో పోలీస్ యంత్రాంగం కానీ, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్కి కానీ, తర్వాత ఆల్ డిపార్ట్మెంట్కి మేము తెలియజేస్తున్నది, ఇంకా అంతకంటే ముఖ్యంగా సింగనమల నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక ఎస్సీ మా ఎస్సీ మాల కులస్తురాల్ని పెళ్లి చేసుకొని రెడ్డి వర్గానికి చెందిన వ్యక్తి ఆరు మండలాలు ఒక మండలానికి ఒక రెడ్డికి ఒప్పు చెప్తే మేము అది నచ్చక ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలు మాల మాదిగలు కావచ్చు, మేము ఇక్కడ ఉన్న వారి ఆ పరిపాలన ఆ విధానాలు నచ్చక గతంలో వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడము ఈ ఎస్సీల దళిత ఉద్యమాల ప్రాధాన్యత అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అదే కోణంలో ఈరోజు కూటమి ప్రభుత్వం ద్వారాగా మా మాదిగ బిడ్డ, మా ఆడపడుచు ఈ సింగనమల నియోజకవర్గానికి దిశ two men committee two men committee ఏర్పాటు చేసి ఒక దళిత మహిళని కించపరిచి రకరకాల ఇబ్బందికరంగా చేస్తున్నా కూడా ఇక్కడున్న పెత్తందారి వ్యవస్థకి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరము ప్రజా సంఘాలము ప్రతి ఒక్కరం ప్రశ్నించి ఆ రోజు మీ మద్దతు తెలిపి ఈ సింగనమల నియోజకవర్గానికి సింగనమల శివంగిగా నువ్వే ఉండాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే మాలలు ఉన్నారో, ఎవరైతే మాదిగలు ఉన్నారో, ఎవరైతే సంపన్న కులాలు ఉన్నారో అందరం ముక్కుముడిగా కలిసి నీకు సపోర్ట్ చేసి ఈరోజు గెలిపించుకున్నాం. అలాంటి క్రమంలో ఈరోజు మీరు ఈ సింగనమల కావచ్చు, మడకశిర కావచ్చు, అనంతపూర్కి రెండు రెండు ఎస్సీ రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు అక్కడ మాలలు కావచ్చు, మాదిగలు కావచ్చు పోటీ చేయాలనేది రాజ్యాంగంలో ఉన్న నినాదం. అలాంటి నినాదంలో ఇక్కడ ఎస్సీలుగా మాదిగలుగా మీరు పరిపాలించేటప్పుడు ఇక్కడ మాదిగ కులానికి అవమానం జరుగుతుంటే ఎమ్మెల్యే మేడం గారు కూడా స్పందించాలా? రెండోది వచ్చేసి వారు తల్లి తల్లి వర్గం నుంచి సంబంధమో లేదా ఇతరాంధ్ర సంబంధమో తెలియదు. ఆ ఆడియోలో అయితే స్పష్టంగా జానకి గారు, నేను ఎమ్మెల్యే గారికి స్వయాన మా అక్క, మాకి మేము ఎంత చెప్తే అంతే, ఈ విధంగా ఆమె అధికార దుర్వినియోగం చేసుకుంటూ కూడా ఒక కులాన్ని కించపరుస్తూ ఈ విధంగా మాట్లాడుతుంది. ఇక్కడ మేము మాదిగలు మాట్లాడలేక కాదు, ఈ నియోజకవర్గంలో మాలలు మాట్లాడలేక కాదు, ఈ ఎస్సీలు మాట్లాడలేక కాదు. మాకు ఒక పద్ధతి ఉంది, ఒక నిబద్ధత ఉంది. మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తాం. దళితులమైన మేము భారత రాజ్యాంగాన్ని గౌరవించి సమన్వయంగా మేము ముందుకెళ్ళిపోతుంటాం. కానీ ఇష్టాసారం కొద్దీ మేము మాట్లాడి కులాల పేరుతో చిచ్చు పెట్టి కులాల పేరుతో మతాల పేరుతో రాజకీయాలు చేసే విధంగా మేము లేము. మీ రాజకీయాలు మీరు చేసుకోండి.
ఎరా
కులం పేరు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ దళితుల పైన కానీ వచ్చినారనుకో సహించేదే లేదు. మొన్నటికి మొన్న ఈ టూ మెన్ కమిటీ చిచ్చు పెట్టిన కారణంగానే ఈ టూ మెన్ కమిటీ చిచ్చు పెట్టిన కారణంగా ముక్కరే సంవత్సరంలో ఎస్సీ మాదిగ కులస్తుడు సిఐ కరుణాకర్ గారిని బలైపోయి ఈ రోజు తిరుపతిలో ఈఆర్లో ఉన్నాడు.
ట్రాక్టర్ ట్రాక్టర్ అడ్డం వచ్చింది, మరి పంచాయతీ ఆఫీస్లో ఉన్నాం.
ఈ రోజు మళ్ళా టార్గెట్ ఎంఆర్ఓ గారు, రేపు ఇంకా జిల్లా కలెక్టర్ ఎస్సీలు వస్తే వాళ్ళపైన, గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్న కూడా మాదిగలకి ఇదే జరుగుతుంది, ఎస్సీ మాలలకి ఇదే జరుగుతుంది, ఎక్కడ పోయినా కూడా ఇదే జరుగుతుంది. అధికార పార్టీ ఉన్న తర్వాత సమన్వయం చేసుకొని ముందుకెళ్ళాల. అంతలో ఎస్సీలు బలమైన నాయకత్వం అనంతపురం జిల్లా. ఎస్సీలు మాదిగలు అంటే ఒక ఉప్పెన, ఎస్సీలు మా ఎస్సీ మాలలు అంటే ఒక ఉప్పెన. అలాంటి క్రమంలో మీరు కులం పేరుతో తరతరాలు దూషించుకుంటూ పోతుంటే ఇంకా ఎంతకాలం భరించాలా? స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో మాకు స్వేచ్ఛ లేదా? మా అధికారులకు స్వేచ్ఛ లేదా? మాట్లాడే హక్కు లేదా? అంటే నిజాయితీ నిజాయితీ పనిగా చేసినా కూడా ఈరోజు ఎంఆర్ఓ గారిని మీరు ఈ విధంగా దూషిస్తారా? ఈ ఇలాంటి క్రమంలో మీకు ఎవరు ఇచ్చారు అధికారము? అక్కడ ఉన్నటి సబ్జెక్టు ఎవరైనా కానీ భారత రాజ్యాంగం ద్వారాగా తప్పు ఒప్పు అనేది రెవెన్యూ దృష్టికి వచ్చిన తర్వాత అది ఏదైతే కట్టుబడి ఉంటుందో, అది ఏదైతే జరుగుతుందో ఆ విషయం పైన అక్కడ వచ్చేసి ఆ రెవెన్యూ అధికారి ఆ సమగ్ర విచారణ జరిపి ఆ గ్రామంలో విచారణ జరుపుకొని ఈఆర్ఓ కావచ్చు, తర్వాత సర్వేర్ని కావచ్చు, రకరకాల సంస్థలో ఉన్న అధికారులందరినీ సమకూర్చుకొని మేస్ట్రీ మేస్ట్రీ మండల మేస్ట్రీ తహసీల్దార్ గారు ఒక నిర్ణయాధికారంగా పనిచేస్తారు. అలాంటి పని క్రమంలో ఎంఆర్ఓ గారిని మీరు మాట్లాడిన పద్ధతి ఇదేనా? ఒక సివిల్ టు మీ మనమారిది వాళ్ళు చదువు సంద లేకుండా ఈ ఉద్యోగాల ఉద్యోగాల్లోకి రావడం లే, వాళ్ళు గ్రూప్ వన్ గ్రూప్ టూ చదువుకొని ఈ ఇంత స్థాయిలో వచ్చి వాళ్ళు ఇక్కడ మండలాన్ని పరిపాలించడానికి ఇక్కడ ఉంటారు. అదేవిధంగా పోలీస్ వ్యవస్థని ఆ పోలీస్ వ్యవస్థని కించపరుస్తూ ఈ ఆరు మండలాల్లో గొల్ల జానకి గారి కుటుంబం దగ్గర ఆ గ్రామంలో నివసిస్తారంట. ఈ ఆరు మండలాల డిపార్ట్మెంటు వాళ్ళ వెనకాల నిలబడతారంట. ఈ ఆరు మండలాల డిపార్ట్మెంట్ పోలీసు వారు వాళ్ళకి ఉడుగలు చేస్తున్నారంట. ఏం మాట్లాడుతున్నాం మీరు జానకి గారు, మీకు సెన్స్ ఉంది అని నేను అడుగుతున్నాను. ఒకటి నేను చెప్తున్నాను, ఈ సింగనమల నియోజకవర్గంలో నియోజకవర్గ ప్రజలందరికీ యావత్తు ప్రజలకందరికీ తెలియజేస్తున్నా, రాబోయే రోజుల్లో కూడా ఒక నిబద్ధమైన ఒక కులానికి కట్టుబడే వాళ్ళని గెలిపించుకోండి. అది ఎస్సీ మాలా మాదిగ అనేది పక్కన పెట్టేద్దాం. ఇట్లా టూ మెన్ కమిటీగా ఉండే కులాలను గెలిపించుకొని లాస్ట్కి మనము అధోగతి ఏదైతే అధికారంలో ఎస్సీ రిజర్వేషన్లో మన మనం వేసిన ఓట్లతో మళ్ళీ మన కులం పేరుతో మనమే తిట్టించుకుంటున్నాం. ఈ విధంగా సమాజం కాదు. ఎమ్మెల్యే మేడం గారు కూడా ఎంత తొందరగా మీరు స్పీడప్ చేసి ఆ ఎవరైతే ఆ గొల్ల జానకి గారు తిట్టినారో, ఆ యాదవులు ఎవరైతే ఉన్నారో, మాకు కులపరంగా ఎటువంటి కక్షలు లేవు, వ్యక్తిగతంగా ఎటువంటి కక్షలు లేవు. ప్రజా సంఘాలకు ఉన్న కావాల్సినది హక్కులు, ప్రజా సంఘాలకు కావాల్సినది ఒక జాతి ప్రయోజనాలు, ప్రజా సంఘాలకు కావాల్సిండేది ఒక పోరాటము, అంతే తప్ప మేము ఎక్కడ ఇక్కడ ఎవరు రాజకీయాలు రాజకీయ పదవుల కోసం ఎవరు ఆశించడం లేదు. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, మీరైతే ఎవరైతే మీ అక్క అని చెప్పేసి మా చెల్లెలు బండారు శ్రావణి గారు అని చెప్పుకున్న జానకి గారి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలా. తర్వాత ఆమె ఆమెకి జాతికంతా యావత్తు మాదిగ జాతికి క్షమాపణ చెప్పాలా. ఈ రెండు జరగకపోతే ఈరోజు మేము శాంతియుతంగా గార్లదిన్నె మండలంలో ఎడ్డికోటర్లో శాంతియుతంగా ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఇదే ఇట్లేకపోతేనే మేము ఈరోజు మళ్ళా మా మాలో ఉన్నటువంటి మాదిగ పెద్దలు, తర్వాత కుల పెద్దలు, కుల సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో అందరము సమావేశం వేసుకొని ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు మళ్ళా మేము ఎస్పీ గారిని కూడా కలవడం జరుగుతుంది. ఆ ఆడియోకి వినిపిస్తాము. కాబట్టి స్థానికంగా ఉన్న ఎస్ఐ గారికి, సిఐ గారికి కూడా మేము తెలియజేస్తున్నాము గౌరవపదంగా, ఏ తప్పుని తప్పని చెప్పండి, ఒప్పుని ఒప్పునని చెప్పండి. ఇక్కడ జరుగుతున్న ఆడియోలు స్పష్టంగా మీరు విన్నారు. కులం పేరుతో పదే పదే దూషించింది. తర్వాత ఎంఆర్ఓ గారిని అనరాని మాటలు అది చెప్పడానికి కూడా మీడియా ముందర మాకు మనసు రావడం లేదు. మా జాతి ఆడపడుచులు, మా జాతి ఉద్యోగస్తుల పైన ఈ విధంగా కుల వీక్ష చూపుతుంటే ఈ డెబ్బై ఎనిమిది స్వతంత్ర భారతదేశంలో మేము ఇంకా బతుకున్నామనే ఒక డౌట్ వస్తుంది. కాబట్టి అన్ని కులాల సమన్వయము, అన్ని కులాల ఓటు శాతం మీకు కావాలనుకుంటే మా జాతికి జరిగిన ఈ అవమానాన్ని మీకు జరిగినట్లుగా అవమానంగా ఫీల్ అయ్యి ఈరోజు న్యాయం చేయాలని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.